Hi friends, welcome to my channel. ఇప్పటిదాకా షిరిడీలోని వీడియోలన్నీ చూశారు కదా. ఇప్పుడు వచ్చేసి మేము షిరిడీ నుంచి బయటకు అవుట్స్కట్స్ వెళ్తున్నాం అన్నట్టు. ఇక్కడ నుంచి మనకు 150 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ ఒక జ్యోతిర్లింగం చూడడానికి వెళ్తున్నాము. పక్కనే ఉన్న ఎల్లోరా కేవ్స్ కూడా చూడడానికి వెళ్తున్నాం అన్నట్టు. ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళి మనం ఒక జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవడానికి ఇప్పుడైతే మేము స్టార్ట్ అయినాము. ఒక వెహికల్ తీసుకొని షిరిడీ నుంచి ఒక వెహికల్ మాట్లాడుకొని ఆ వెహికల్లో మేము వెళ్ళిపోతున్నాం అన్నట్టు. అతను ఒక 5-6 ప్లేసులు చూపిస్తా అని చెప్పేసి చెప్పాడు ఆ వెహికల్ మాట్లాడుకున్నప్పుడు. అందులోని భాగంగానే ఇప్పుడు ఒక జ్యోతిర్లింగాన్ని చూపిస్తా అని చెప్పి తీసుకొని వెళ్తున్నాడు అన్నట్టు. ఆ జ్యోతిర్లింగం వచ్చేసి 12 జ్యోతిర్లింగంలో చివరి జ్యోతిర్లింగం అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అది ఎక్కడ ఉన్నదో చూసేద్దాం పదండి మనము. ఇప్పుడు ఈ జ్యోతిర్లింగం వచ్చేసి గురుగ్వేశ్వర్ జ్యోతిర్లింగము ఆలయము. ఇది 12 జ్యోతిర్లింగాలలో ఒకటి అన్నట్టు, చివరి లింగం అని చెప్పేసి చెప్పడం అయితే అంటున్నారు. ఈ జ్యోతిర్లింగానికి గృష్ణేశ్వర్ అనే పదము కరుణ ప్రభు అని అర్థం వచ్చేలా ఉన్నదన్నట్టు. జ్యోతిర్లింగాలలో ఇది 12వ చిట్ట చివరి కాంతిలింగం. ఈ జ్యోతిర్లింగం వచ్చేసి మనకు తీర్థయాత్ర ప్రదేశంలో ఎల్లోరా గుహ నుండి 2 కిలోమీటర్ దూరంలో ఉన్న ఎల్లోరో దానికి దగ్గరలో ఉంటుందని చెప్పేసి చెప్పారు. ఇది వచ్చేసి ఔరంగాబాదులో ఉంటుందని అది కూడా అన్నారు. ఈ ఆలయము 13, 14వ శతాబ్దంలో ఆలయాన్ని ఢిల్లీ సుల్తానేట్ అనే చేత ధ్వంసం చేయబడింది. ఇది పునర్నిర్మాణం అనేక సార్లు తిరిగి నిర్మించిన ఆలయం మొఘల్ మరాఠా వివాదంలో నాశనం చేయబడింది. మొఘల్ సామ్రాజ్యం పతనం తర్వాత 18వ శతాబ్దంలో ఇండోర్ రాణి అహిల్యాబాయి హోల్కర్ అనే సామ్రాజ్యంతో ఇది ప్రస్తుతం ఉన్న రూపంలో నిర్మించబడింది. ఇది హిందువుల ముఖ్యమైన నిరంతరం రోజువారీ భక్తులు యాత్రికులు ఆకర్షించే పుణ్యక్షేత్రం. ప్రాంగంలోకి దాని లోపలి గదులోకి ఎవరైనా ప్రవేశించవచ్చు. కానీ ఆలయ గర్భగుడి లోపలికి ప్రవేశించడానికి స్థానిక హిందూ సాంప్రదాయం ప్రకారము పురుషులు చొక్కా ధరించకుండా మాత్రమే వెళ్ళాలని నియమం సూచించుతుంది. ఎన్నో యుద్ధాల తర్వాత ఈ ఆలయము ఇప్పటికీ చెదరకుండా అలానే ఉన్నది. కానీ ఇప్పటికీ ఆ ఆలయాన్ని అభివృద్ధి చెందించడానికైతే ఎవరు పూనుకోవట్లేదు. అభివృద్ధి అనేది చాలాగా ఆమడ దూరంలోనైతే ఈ జ్యోతిర్లింగం ఉన్నదని చెప్పేసి అయితే మాకు అనిపించింది. మీరు చూస్తున్న వారు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది. ఇది దక్షిణ భారత ఆలయ నిర్మాణ శైలి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఎర్ర రాళ్లతో నిర్మించిన ఈ ఆలయం 5 అంచెల శిఖరంతో కూడి ఉంటుంది. ఈ ఆలయాన్ని 16వ శతాబ్దంలో వేరులేకు చెందిన మాలోజీ భోసలే ఛత్రపతి శివాజీ గారి తాత నిర్మించారు. దాని తర్వాత 18వ శతాబ్దంలో రాణి అహిల్యాబాయి హోల్కర్ చేత తిరిగి పునర్నిర్మించబడింది. వారణాసిలోని కాశీ విశ్వనాథు ఆలయం, గయాలోని విష్ణు ఆలయం, ఒక పెద్ద శివ జ్యోతిర్లింగం ఆలయంగా పరిగణించే సోమనాథు ఆలయం వంటి ప్రధాన హిందూ దేవాలయాలు. ఈ ఆలయము భారతదేశంలోని జ్యోతిర్లింగ ఆలయంలో 240 అడుగులు పొడవు, 185 అడుగులు ఎత్తుగల అతి చిన్న ఆలయంగా చెప్పవచ్చు. ఈ ఆలయానికి సగం దూరంలో విష్ణు దశావతారాలు 24 స్తంభాలపై పెద్ద వరాడంతో ఎర్ర రాతితో చెక్కబడిన దేవాలయం నిర్మించబడింది. ఈ స్తంభాలపై శివుని వివిధ ఇతిహాసాలు, పురాణాలు సంఘర్షించే శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. ఇందులోని గర్భాలయం 17 అడుగులు పొడవు, 17 అడుగులు ఎత్తుగలిగిన లింగమూర్తి తూర్పు వైపుకు తిరిగిన ముఖముతో ప్రతిష్ఠించబడింది. కోర్టు హాలులో నంది విగ్రహం ఉంది. ఘృష్ణేశ్వర ఆలయం మహారాష్ట్రలో ఉన్న ఆలయాలలో దీనిని ఒక గౌరవమైన ఆలయంగా పరిగణిస్తారు. ఈ ఆలయంలో అనేక హిందూ దేవులు శిల్పాలు ఉన్నాయి. జ్యోతిర్లింగంలో ఆఖరిది అయిన ఘృష్ణేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే కానీ జ్యోతిర్లింగ యాత్ర సంపూర్ణం కాదు అని అంటారు. ఆలయంలోకి కెమెరా అలో చేయడం లేదు కాబట్టి మీకు ఆలయం లోపల ఎలా ఉందో అనేది చూపించలేదు, బయటనే చూపించాను. మీరైతే ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి. కొత్త వీడియోస్ కోసం వెయిట్ చేయండి.